దక్షిణ భారతదేశానికి చెందిన వాళ్ళు ఆఫ్రికన్స్ లాగా ఉంటారు, ఈశాన్య భారతదేశానికి చెందిన వాళ్ళు చైనీసులాగా ఉంటారు అని చెప్పి రకరకాలుగా జాత్యహంకార వ్యాఖ్యలు చేశాడు శామ్ పిట్రోడా. ఎవరి శామ్ పిట్రోడా? ఎందుకు ఈ వ్యాఖ్యలు ఇంత ప్రాముఖ్యత సంతరించుకున్నాయి? నరేంద్ర మోదీ గారు ఎలా కౌంటర్ ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ ఎలా దిద్దుబాటు చర్యలకు దిగింది? ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ ఎంత దిక్కుమాలిన నీచమైన పార్టీ అన్నది ఈ వీడియోలో మరోసారి మీకు అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓట్లు వేసే పరిస్థితుల్లో లేరు. మొత్తం భారతదేశమంతా భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు వికసించబోతోంది. ఈ నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాక కాంగ్రెస్ పార్టీ రకరకాల వ్యాఖ్యలు చేస్తోంది. శామ్ పిట్రోడా రాహుల్ గాంధీకి ఒక రకంగా ఫిలసాఫికల్ గైడ్ లాంటివాడు, గురువు లాంటివాడు. కాంగ్రెస్ పార్టీ చాణక్య నేతలు అని చెప్పుకునే పెద్ద తలకాయలలో ఈయన కూడా ఒకడు. రాజీవ్ గాంధీకి వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి వ్యక్తి శామ్ పిట్రోడా. అన్నట్టు మీలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ భక్తులుంటారే, అప్పుడప్పుడు వచ్చి అజ్ఞానంతో రాహుల్ గాంధీ కంప్యూటర్ తెచ్చాడు, రాహుల్ గాంధీ కంప్యూటర్ తెచ్చాడు, భారతదేశానికి రాహుల్ గాంధీ కంప్యూటర్ తెచ్చాడు, కంప్యూటర్ తెచ్చాడు అని ఎగేసుకొని వచ్చి ఎగబడి ఎగబడి కామెంట్లు రాస్తుంటారు చూసారా కాంగ్రెస్ భక్తులు. ఆ రాహుల్ గాంధీ కంప్యూటర్ తెచ్చాడు అని చెప్పి చెప్పడం వెనక రకరకాలుగా వార్తా ఛానల్స్ను, అంటే అప్పట్లో ఉన్నటువంటి వార్తా పత్రికలను రకరకాలుగా మభ్యపెట్టడంలో ఈ శామ్ పిట్రోడా కూడా ఉన్నాడు. అంటే మేమేదో భారతదేశానికి టెక్నాలజీని పరిచయం చేస్తున్నాము అన్నట్టుగా టెలికమ్యూనికేషన్స్కి సంబంధించి ఈ రాజీవ్ గాంధీ పక్కన ఉన్నది ఈ వ్యక్తి అన్నమాట ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే. సో ఇప్పుడు ఈయన మన దక్షిణ భారతీయుల్ని ఆఫ్రికన్లతోనూ ఈశాన్య భారతదేశానికి చెందిన వాళ్లను చైనీయులతోనూ ఎందుకు పోల్చి మాట్లాడాడు ఆలోచించండి. పద్దెనిమిదవ శతాబ్దంలోనూ పంతొమ్మిదవ శతాబ్దంలోనూ సాహిత్యం వచ్చింది, ఆంగ్ల సాహిత్యం. మీరు గనక అధ్యయనం చేస్తుంటే ఆఫ్రికన్స్ చింపాంజీల్లాగా ఉంటారని, ఆఫ్రికన్స్ నల్లగా ఉంటారు అని, ఆఫ్రికన్స్ శాపగ్రస్తులైన బిడ్డలు అని, ఆఫ్రికన్స్ భయంకరంగా ఉంటారు అని, ఆఫ్రికన్స్ మూతి ముక్కు ఏది సరిగ్గా ఉండదు అని రకరకాల విద్వేషపూరితమైన విషపు సాహిత్యం వచ్చింది. దానికి వ్యతిరేకంగా ఇరవయో శతాబ్దంలో జాతి వివక్షకు వ్యతిరేకంగా పెద్ద యుద్ధమే జరిగింది. అమెరికాలో జరిగినటువంటి యుద్ధం చెప్పుకోదగ్గది. ఇక దక్షిణాఫ్రికా నెల్సన్ మండేలా గారి గురించి మనం చెప్పేదేముంది. నెల్సన్ మండేలా గారు ఎంత భయంకరమైన వేదన అనుభవించారో జైల్లో సంవత్సరాల తరబడి మగ్గారు. జాతి వివక్షకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి నెల్సన్ మండేలా. సో ఇన్ని ఉన్నాయండి ఆ జాతి వివక్ష పోరాటం వెనక. ఇక మనం మార్టిన్ లూథర్ కింగ్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. యుఎస్ఏ జాతి వివక్షకు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్లినటువంటి వ్యక్తి ఆయన. ఇప్పటికీ అమెరికాలో అక్కడక్కడ జాతి వివక్షకు సంబంధించి మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వర్ణ వివక్షత అని చెప్పి కూడా మనం అనాలి. నల్లగా ఉన్నారు, తెల్లగా ఉన్నారు అన్నటువంటి ఈ చర్చనే చాలా నడిచేది. సో మనం దక్షిణ భారతదేశానికి చెందిన వాళ్ళం నల్లగా ఉంటాం కదా సహజంగా. మనం ఉన్నటువంటి శీతోష్ణ స్థితి, మనం ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి ఆబ్వియస్గా మనలో నలుపులో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్యనే ఎక్కువగా ఉంటుంది. సరే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంటే చామన ఛాయలో ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా దక్షిణానికి వెళ్తూ ఉన్న కొద్దీ నలుపులో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అది చాలా సహజమైన విషయం. కానీ దాన్ని వర్ణ వివక్షత కోణంలో చూస్తే ఎట్లా? భారతీయులను, దక్షిణ భారతీయులను ఆఫ్రికన్లతో పోల్చి మాట్లాడితే ఎట్లా? తర్వాత ఈశాన్య భారతానికి చెందినటువంటి వాళ్లను చైనీయులతో పోల్చి మాట్లాడాడు శామ్ పిట్రోడా. మీరు షారుఖ్ ఖాన్ తీసిన సారీ షారుఖ్ ఖాన్ యాక్ట్ చేసిన చక్దే ఇండియా సినిమా గనక మీరు చూసుంటే అందులో ఇద్దరు అమ్మాయిలు హాకీ ఆడడానికి వస్తారు ఈశాన్య భారతదేశం నుంచి. వస్తే ఆ టీంలో ఉన్న ఒక అమ్మాయి కామెంట్ చేస్తుంది, మీరు చైనీయుల్లా ఉన్నారు, చైనాకు సంబంధించిన వాళ్ళని. ఒక అమ్మాయా లేకపోతే ఇద్దరు రౌడీలు అనుకుంటాను, సారీ ఇద్దరు రౌడీలు కామెంట్లు చేస్తారు. కామెంట్ చేస్తే ఈ ఇద్దరు అమ్మాయిలు వెళ్ళి మేము భారతీయులము అని చెప్పి వాళ్ళకి స్ట్రాంగ్గా కోటింగ్ ఇస్తారు, వార్నింగ్ ఇస్తారు. సో ఈ జాతి వివక్షకు సంబంధించిన దాన్ని దూరం చేసే ప్రయత్నం చేయాలి తప్ప జాతి వివక్షను, వర్ణ వివక్షతను ఆ రేగ్గొట్టే ప్రయత్నం చేయకూడదు కదా. కాంగ్రెస్ పార్టీ ఆ పని చేసింది. వెంటనే నిర్మలా సీతారామన్ గారు రెస్పాండ్ అయ్యారు. అయ్యా శామ్ పిట్రోడా, నాన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, నేను దక్షిణ భారతీయురాలిని, నేను ఇండియన్ లాగానే ఉంటాను, అంటే భారతదేశానికి చెందిన వ్యక్తి లాగానే నేను ఉంటాను తప్ప ఆఫ్రికన్ లాగా నేనేం ఉండనే. నాతో పాటు ఎందరో ఈశాన్య భారతానికి చెందినటువంటి వారు, పశ్చిమ భారతానికి చెందినటువంటి వారు, తూర్పు భారతానికి చెందినటువంటి వారు ఎందరో పనిచేస్తున్నారు మా మంత్రివర్గంలో, పార్లమెంటులో రకరకాల వాళ్ళు పనిచేస్తున్నారు. అందరూ భారతీయుల్లాగానే ఉంటారే, ఆఫ్రికన్లలాగా ఎవరు ఉండరే, చైనీయుల్లాగా ఎవరు ఉండరే, నీకు అలా ఎందుకు అనిపిస్తోంది అని చెప్పి నిర్మలా సీతారామన్ గారు రెస్పాండ్ అయ్యారు. అలాగే అస్సాం సీఎం హిమంత శర్మ, హిమంత బిశ్వా శర్మ ఆయన రెస్పాండ్ అయ్యారు. నేను ఈశాన్య భారతానికి చెందినటువంటి వాడిని, నేనేం చైనీయుల్లాగా నేనేం ఉండనే, భారతీయుల్లాగానే ఉంటానే, ఏంటి సమస్య అని చెప్పి ఆయన కౌంటర్ ఇచ్చారు. వెంటనే నరేంద్ర Modi గారు ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ చాలా తీవ్రంగా కౌంటర్ ఇచ్చారండి. నరేంద్ర Modi గారు మాట్లాడుతూ, ఏమయ్యా ఇది ఇంత భయంకరంగా స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారా, ఇప్పుడు నాకు అర్థమవుతోంది ఎందుకు ద్రౌపది ముర్ము గారిని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది, ద్వేషించింది, ఆమె ఓడిపోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎందుకు కోరుకున్నదో ఇప్పుడు నాకు అర్థమయ్యింది అని చెప్పి నరేంద్ర Modi గారు స్ట్రాంగ్గా డోస్ ఇచ్చారు. అంతేకాదు, Modi గారు మాట్లాడుతూ ద్రౌపది ముర్ము గారు ఆదివాసీ బిడ్డ, ఆ కారణంగానే ఆమెను ఓడించేందుకు కాంగ్రెస్ గట్టి ప్రయత్నం చేసింది, అందుకు కారణం ఏమిటో ఈరోజు అర్థమయ్యింది. అమెరికాలో ఒక అంకుల్ కూర్చొని ఉన్నాడు, శామ్ పిట్రోడా. ఆయన మన ఢిల్లీ యువరాజు ఉన్నాడే రాహుల్, ఈ ఢిల్లీ యువరాజుకు ఫిలసాఫికల్ గైడ్, క్రికెట్లో మూడో ఎంపైర్ లాగా ఢిల్లీ యువరాజు ఈ థర్డ్ ఎంపైర్ నుంచి సలహాలు తీసుకుంటూ ఉంటాడు. నలుపు రంగు చర్మం ఉన్నవాళ్లు ఆఫ్రికా నుంచి వచ్చినట్టు ఈ ఫిలసాఫికల్ అంకుల్ తీర్మానించి చెప్తున్నాడు. అంటే రంగు పేరుతో మీరు ఈ దేశ ప్రజలను అవమానిస్తున్నారని చెప్పి అర్థం కాంగ్రెస్ వాళ్ళు. దీనిపై ప్రజలకు రాహుల్ సమాధానం ఇవ్వాలి. చర్మపు రంగు పేరు చెప్పి దేశ ప్రజలను అవమానిస్తే భారతదేశం సహిస్తూ ఊరుకోదు. దీనిని నరేంద్ర Modi ఎంత మాత్రం సహించడుగాక సహించడు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా నరేంద్ర Modi గారు అండి ఒక డోసు, ఒక రేంజ్ డోస్ ఇచ్చారు. అది కూడా ఎక్కడ అనుకుంటున్నారు? వరంగల్లో మన తెలంగాణలో జరిగినటువంటి సభలోనే డోస్ ఇచ్చారు నరేంద్ర Modi గారు. ఇక వెంటనే అండి శామ్ పిట్రోడా చేసినటువంటి ఈ వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమైపోయి వాయమ్మనాయన మనకేదో ఇది బ్యాక్ ఫైర్ అయ్యేలా ఉంది అని చెప్పి వీళ్ళు చర్చించుకున్నారు. చర్చించుకొని ఎలాగైనా సరే ఈయనను కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగిస్తున్నాము అన్నట్టు ప్రజలకు భ్రమ కల్పించడానికి వెంటనే కాంగ్రెస్ పార్టీ పెద్ద తలకాయలు రంగంలోకి దిగాయి. కానీ ఆలోచించండి, వీళ్ళ ఆలోచన ధోరణి కాంగ్రెస్ది, కాంగ్రెస్ వ్యక్తిత్వము ఎంత భయంకరంగా ఉందో అయ్యిందయ్యా కూటమికి సంబంధించి. ఇంత ఘోరమైనటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో పెద్ద తలకాయలుగా ఉన్నారు. మరి అలాంటి పెద్ద తలకాయలు సలహాలు ఇస్తున్నప్పుడు భారతదేశాన్ని వాళ్ళు ఎలా చూస్తారో ఆలోచించండి, ఆలోచించండి. చర్మపు రంగుతో చూస్తావా? దక్షిణ భారతీయులు ఆఫ్రికన్లలాగా ఉంటారు, ఈశాన్య భారతీయులు చైనీయుల్లాగా ఉంటారు. ఇదే నువ్వు చూసేది. భారతీయుని అంటే ఎట్లా చూడాలండి? ఇది కాంగ్రెస్ పార్టీకి తెలియదు, కాంగ్రెస్ పార్టీ చాణక్యుడికి తెలియదు. సో ఇది జరుగుతోంది. ప్రజలారా అందరూ అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ప్రసక్తే లేదు అని చెప్పి ప్రజలు ఇప్పటికే తీర్మానించుకున్నారు. డెఫినెట్గా అండి సాధ్యమైనన్ని కమలాలు వికసించాలి. కమలం గుర్తు కోటేసి మళ్ళీ భారత ప్రధానిగా నరేంద్ర Modi గారిని చేస్తే భారతదేశం యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రపంచమంతటా మారు మ్రోగిపోతాయి. నరేంద్ర Modi గారు అండి ఎక్కడికి వెళ్ళినా కానీ మరి నరేంద్ర Modi గారి కంటే తెల్లగా ఉన్నవాళ్ళు, ఎత్తుగా ఉన్నవాళ్ళు, ఫిట్గా ఇంకా స్ట్రాంగ్గా ఉన్నటువంటి వాళ్ళు, బాగా పైసలు ఉన్నటువంటి వాళ్ళు ఓ చాలామంది ఉన్నారు కదండి ప్రపంచ దేశ అధినేతలు, అధ్యక్షులు. కానీ వాళ్ళు ఎవరైనా సరే మన నరేంద్ర Modi గారిని చిన్నచూపు చూస్తారా? చర్మపు రంగు పేరు మీద కానీ, డబ్బు లేదు అని కానీ, పర్సనల్గా రకరకాల తప్పు చూస్తారండి. ఈ కాంగ్రెస్ వాళ్ళు నరేంద్ర Modi కి ఫ్యామిలీ లేదు అన్నటువంటి దాన్ని కూడా తప్పుగా చూశారు. అప్పుడు వెంటనే Modi గారు ట్వీట్ పెట్టాల్సి వచ్చింది, అందరూ నా పరివారమే, అందరూ నా కుటుంబమే అని. వెంటనే అందరం తిప్పికొట్టాం, నేను Modi కుటుంబమే, నేను Modi కుటుంబమే అని ఫుల్ తిప్పికొట్టాం కాంగ్రెస్ పార్టీని ప్రజలందరం. అలాగే అండి ఎన్నికలలో తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీని. కమలం గుర్తు కొట్టేసి భారత ప్రధానిగా మళ్ళీ నరేంద్ర Modi గారిని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ఇలాంటి వాళ్ళందరి నోళ్లు మూతపడతాయి. భారతదేశాన్ని రకరకాలుగా భావాలలో విభజించాలి అనుకునే విద్వేషపు శక్తులకు డెఫినెట్గా అండి దెబ్బ తగిలి తీరుతుంది కమలం గుర్తు గనక కొట్టేస్తే. అది మనం చేయబోతున్నాం. మే పదమూడవ తేదీ వెళ్ళామా, ఈవీఎం చూసామా, కమలం గుర్తు కనిపించిందా, ఓటు నొక్కామా, వచ్చామా, అది జరగబోతోంది. ధన్యవాదాలు.